మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా నాలుగవ తేదీ జూన్ మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవార దినపు ధ్యానాంశము ఆందోళనపై పోరాటము రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం మా తండ్రి. మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. జీవాధిపతి, ప్రేమ కలిగిన దేవ, సృష్టికర్త, పోషకుడా, మీ ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఇదిగోనైనా మమ్మల్ని విడువక మీ ప్రేమను హేతువు చేసుకుని మీ ప్రియకుమారుని ద్వారా మరలా మమ్మల్ని జీవింపజేసినందుకు మహిమ చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో జీవార్థమైన మాటలు వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేసి అయా వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచేసుకోవటానికి, మారు మనసు రక్షణ లేని హృదయాలు కదిలించబడటానికి కృప దయచేయండి నా తండ్రి. ప్రేమ కలిగిన దేవ, ఇదిగోనైనా మీ ప్రేమను, మీ సంకల్పాన్ని అర్థం చేసుకుని పరిశుద్ధులుగా, పవిత్రులుగా, మీ బిడలుగా నాయనా ఆత్మీయ ఫలాలు ఫలించే అనుభవంలోనికి నడిపించమని, ఇదిగో నాయన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినాన ఆందోళన, మన జీవితంలో కలిగేటువంటి ఆందోళన ఏమై ఉన్నదని, అలాగే ఆందోళన తాలూకా జరిగే నష్టం ఏమిటనే విషయాలను గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. అందులో మొట్టమొదటిగా దేవునితో ఉండేటువంటి సహవాసాన్ని తెగగొట్టేది, దేవుని నుంచి మనల్ని వేరు చేసేదిగా ఈ ఆందోళన ఉంటుందని, అలాగే విశ్వాసం ద్వారా పొందుకోవలసినటువంటి అనేకమైన ఆశీర్వాదాలు ఈ ఆందోళన వల్ల పొందుకోలేకపోతున్నామని చూసాం కదా. హెబ్రీయులకు రాయబడిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి మనం చూస్తే ఏడవ వచనం, మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, మీరాయన శబ్దము వినిన ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠోరపరచుకుడి. నలువది సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరము వారిని విసికి, వీరెల్లప్పుడూ తమ హృదయాలోచన తప్పిపోవచ్చున్నారు, నా మార్గములు తెలుసుకోలేదు గనుక నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు విశ్రాంతిలో ప్రవేశింపలేరని చెప్పితిని. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపెట్టినట్టు విశ్వాసము లేని దుష్టహృదయం మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే అరణ్యములో మీ పితరులు శోధన దినమందు ఆయనకు కోపం పుట్టించారు. ఏం జరిగింది? అయా, వాగ్దాన దేశాన్ని మీకు ఇస్తున్నాను, ఆ వాగ్దాన దేశాన్ని వెళ్ళి మీరు స్వతంత్రించుకోండి అని అంటే అక్కడ నుంచి వచ్చినటువంటి పది మంది, అయ్యో వారు బలవంతులు, ఆ దేశాన్ని మనం స్వాధీనపరచుకోలేం, జయించలేము అన్నారు. వారు ఒక్కసారి వెనక్కి పరిశీలన చేస్తే ఐగుప్తు దేశం వంటి బలమైన రాజ్యం నుంచి వారు ఏ యుద్ధం చేసి ఏ ఆయుధాలు ఉపయోగించి బయటకు వచ్చారు? కేవలం విశ్వాసమే కదా. సముద్రాన్ని దాటవలసి వచ్చినప్పుడు ఏ తెలివితేటలు ఉపయోగించారు? ఏ వాహనాలు ఉపయోగించారు? కేవలము విశ్వాసం ద్వారా ఆ దేవుని కార్యాన్ని బట్టి సముద్రము రెండుగా చీల్చబడి ఆరిన నేల మీద నడిచారు కదా. అలాగే యెరికో గోడలు ఎలా కూల్చబడ్డాయి? ఇలా మనం చెప్పుకుంటూ పోతే దేవుని కృప విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరిగిస్తున్నాయి. ఆయనకు కోపం పుట్టించినప్పుడు ఏం జరిగిందయ్యా? ఆ కోపంలో వారు విసిగించారు విసిగించారు వారు ఆందోళన పడ్డారు. అయ్యో, ఆ బలమైన దేశము, ఆ బలమైనటువంటి దేహదారుఢ్యం కలిగిన వారు, వారిని మేము ఎలాగ జయించాలి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ విశ్వాసం ద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదాలు కోల్పోయారు. ఈరోజు మన జీవితంలో కూడా విశ్వాసం ద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి తప్పించి మనలో వచ్చే ఆందోళన ఏం చేస్తుందయ్యా అంటే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు పోగొడుతుంది. దేవుని ఆశీర్వాదానికి ప్రాథమికంగా నీలో ఉండవలసిన అర్హత పరిపూర్ణమైన విశ్వాసం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అలాగే రెండవదిగా మనం చూస్తే ఆందోళన అనేటువంటిది మన జీవితాల్లో విశ్వాసం ద్వారా పొందుకోవలసినటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతాం. ఇక మూడో విషయాన్ని మనం చూసినట్లయితే ఆందోళన వల్ల జరిగేటువంటి మరొక నష్టం ఏమిటయ్యా అంటే మరణ భయము అధికమవుతుంది. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. అసలు భయం అంటే ఏమిటి? దేని కొరకు భయం? ఏ విషయంలో అన్నాయనంటే ప్రతి భయము కూడా ఎక్కడికి నడిపిస్తుందయ్యా అంటే మరణ భయము అన్నారు. దేవునికి నచ్చనటువంటిది ఏమిటయ్యా అంటే భయం. అందుకే పిరుకువారు పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు అన్నారు. ఇక్కడ ఈ విషయాన్ని మనం చూస్తే ఆందోళన, ఈరోజు మనిషి అనారోగ్యాన్ని బట్టి ఆందోళన, అనారోగ్యాన్ని బట్టి ఆందోళన దేనికి వచ్చింది? మరణిస్తానేమో అనే భయం. ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి యుద్ధం చేయటానికి వెళ్ళమంటే, స్వతంత్రించుకోవటానికి వెళ్ళమంటే వెళ్ళకపోవటానికి గల కారణం ఏమిటంటే మరణ భయం, వాళ్ళు చంపేస్తారేమో అని. ఇలాగా మనిషిలో ఉండేటువంటి ఆందోళన ఎక్కడికి నడిపిస్తుందంటే మనిషికి మరణ భయాన్ని నడిపిస్తుంది. ప్రేమించిన వ్యక్తులు దూరమైనప్పుడు ఆ వ్యక్తి లేకపోతే నేను నేను బ్రతకలేనేమో, ఆ పరిస్థితి లేకపోతే నేను బ్రతకలేనేమో, ఉద్యోగం కోల్పోతే నేను ఎలా బ్రతకాలి, అంటే నేను బ్రతకటానికి అర్హత లేదా, ఇలాగ ఏవో కారణాలను బట్టి మనిషి ఆందోళన పడేటప్పుడు ప్రతి ఆందోళన ఎక్కడికి నడిపిస్తుందయ్యా అన్నట్లయితే సాధారణంగా ప్రతి ఆందోళన కూడా మరణానికి నడిపిస్తుంది కదా. ఇక్కడ మనం మత్తయి సువార్తలో ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మీలో ఎవరైనాను చింతించుట వలన మూరుడు ఎక్కువ చేసుకొనలేడు అన్నారు కదా. మరో చోట అంటారు కదా, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడినాయి, మీ దినాల లెక్క అనేది నిర్ణయించబడింది. ఒకవేళ చింతించటం వల్ల మరణం తప్పించబడటమో లేకపోతే మరణం రాక రాకపోవటమో ఇలాంటి విషయాలంటూ ఉండవు. ఎందుకనంటే యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను. మనం ఆ నిగ్రహతతో ఉండాలి తప్పించి మనం భయం అనేటువంటిది ఎందుకు భయపడుతున్నాం, ఎందుకు ఆందోళన పడుతున్నాం, మరణ భయాన్ని బట్టి భయపడుతున్నారా? ఈరోజు చాలామంది వారికి వచ్చిన అనారోగ్యాన్ని కంటే భయాన్ని బట్టి మరణాన్ని తెచ్చుకుంటున్నారు. ఎంతమంది మనం చూడట్లేదు చెప్పండి? వారు అదే బలహీనత, అదే అనారోగ్యము వారి శరీరంలో ఉందని తెలియనంతసేపు బాగానే ఉంటారు. కానీ ఒకసారి పరీక్షింపబడిన తర్వాత వారి శరీరంలో ఆ బలహీనత ఉందని తెలిసాక మనిషి మారిపోతారు, మనిషి బలహీనమైపోతారు, మరణానికి దగ్గరైపోతారు. లేకపోతే భయాన్ని బట్టి మనకి గొప్ప ఉదాహరణ ఏమిటంటే కరోనా. కరోనాలో ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో చాలామంది చనిపోయారు. తర్వాత కాలంలో తెలిసింది ఏమిటంటే అధిక సంఖ్యాకులు చనిపోయినటువంటిది కరోనా కంటే కరోనా వలన వచ్చిన భయాన్ని వల్ల చనిపోయారు. అంటే భయము మరణానికి నడిపిస్తుంది. అలాగే భయం అనేటువంటిది మరణానికి దగ్గర చేస్తుంది. అంటే మరణ భయం మనిషిలో కలగచేస్తుంది. ప్రియులారా గమనించండి, శత్రువు గురించి భయపడేటువంటి వారు, అపజయం గురించి భయపడేవారు, ఆరోగ్యం గురించి ఆందోళన పడేటువంటి వారు, ఇలా ప్రతి విషయము కూడా ఎక్కడికి నడిపిస్తుందయ్యా అంటే మనిషిలో మరణ భయం అన్నారు. అంటే నేను బ్రతకలేనేమో అనే స్థితికి నడిపించేదే ఆందోళన. మనిషి రోజు ఎందుకు ఆందోళన పడుతున్నాడు చెప్పండి? నేను నేను బ్రతకలేనేమో, ఒకవేళ వీరు నన్ను నాతో మాట్లాడకపోతే, వీరు ఉద్యోగం తీసేస్తే, లేకపోతే ఈ స్థానాన్ని కోల్పోతే, ఈ ఆరోగ్యాన్ని కోల్పోతే, ఈ పదవి కోల్పోతే నేను బ్రతకలేనేమో అనే ఆందోళనలోకి మనిషి ఎప్పుడైతే వెళుతున్నాడో ఈ ఆందోళన మనిషిలో మరణ భయాన్ని అధికం చేస్తుంది. మరణ భయం అనేది తొలగించాలనేదే ప్రభువారి యొక్క ఆలోచన. ప్రియులారా గమనిస్తే మనం హెబ్రీయులకు రాయబడిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన రక్తమాంసములలో పాలివాడాయెను. ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. అంటే మరణ భయం అనేది అపవాది కలిగించి మనుషులు భయపెట్టాలని. కానీ యేసు ప్రభులో మరణం అంటే ఏమైందయ్యా అంటే, అంతకుముందు మరణం అంటే భయం, కానీ మరణం అంటే చావైతే నాకు మేలు అన్నారు. మరణాన్ని అధిగమించినటువంటి జయాన్ని ప్రభువారు ఇచ్చారు కదా. స్టెఫను మరణించేటప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరణించారు. మరణం అనేది భయం పోయింది. మరణించిన వ్యక్తి నిత్యజీవానికి ప్రవేశిస్తున్నాడనే ధైర్యాన్ని ప్రభువారు మనలో పుట్టించారు. పునరుద్ధాన శక్తిని మనకిచ్చారు. అందుకని మరణ భయమే లేని వాళ్ళం. మరలా మరణ భయం ఏమిటి చెప్పండి అంటే ఆందోళన ఏదైతే ఉండకూడదో అక్కడికి నడిపిస్తుంది. ఉదాహరణకి అపోస్తుడైన పౌలు గారి దగ్గరికి వెళ్ళి, అబ్బాయి నిన్ను చంపేస్తాం, ఇదిగో నీ నిన్ను మరణం మరణం అయ్యేలాగా శిక్ష విధిస్తామంటే అపోస్తుడైన పౌలు గారి ముఖంలో నవ్వు కనిపించేది. కారణం ఏమిటంటే నేను ఎప్పుడు దేహం నుంచి వెడలిపోయినా ప్రభుతో ఉంటాను. ఎందుకనంటే మరణ భయం లేనివాడు అపోస్తుడైన పౌలు. ఈరోజు మరణ భయం లేనివాడు క్రైస్తవుడిగా ఉండాలి కదా. అందుకని మరణ భయం లేకుండా ఉండటానికి దేవుని యొక్క నియమం. కానీ ఇప్పుడు మరలా మనిషి దేని కొరకు భయపడుతున్నాడు? మరణం కొరకు భయపడుతున్నాడు. ఇప్పుడే అనుకున్నాం, కరోనాలో చాలామంది మరణ భయం చేత మరణించారు.
ఆ భయమే ఉండకూడదని వాక్యం చెప్తుంది. ఆ భయమే ఉండకూడదని ప్రభు చెప్తున్నారు. ఆ భయం నుంచి విడిపించటానికి ఆయన రక్తమాంసంలో పాలివాడయ్యారని వాక్యం చెప్తుంది. ఈ కారణాన్ని బట్టి మనం భయపడటం వల్ల ఉపయోగం ఏముంది కదా? ప్రతి భయము కూడా, ప్రతి ఆందోళన కూడా నిన్ను మరణ భయం అధికం చేసినట్లయితే వాక్యం చెప్తుంది, ఏ వ్యక్తి కూడా ఒక మూరడెత్తు చేసుకొనలేడు. అంటే తన జీవితంలో దేవుని చిత్తం లేకుండా నాలుగు రోజులు పెంచుకోగలడా? నా ఒక రోజు పెంచుకోగలడా? ఒక క్షణాన్ని పెంచుకోగలడా? ఆలోచన చేయండి. ఈరోజు మనిషి మరణాన్ని గురించి చూస్తే సామాన్యులు, అధికులు, గొప్పవారు, ధనవంతులు, ఆ వైద్యశాస్త్రంలో నిష్ణాతులు అందరూ మరణిస్తున్నారు. ఎవరైనా ఉన్నారా చెప్పండి మరణించకుండా? ప్రతివారు మరణిస్తున్నారు. ఇక మరణం అనేటువంటిది మనిషికి సంబంధించినదే, అది దేవుని నియమము. మనుషులు మరణించాలనేటువంటిది దేవుని మరణం. ఈరోజు లోకంలో కూడా పుట్టుట గిట్టుట కొరకే అంటారు. అంటే పుట్టిన ప్రతివాడు కూడా మరణించాలని. అయినా మరణం అంటే భయం. అంటే ఎందుకు ఈ భయం? మనిషి అవగాహన లేకపోవటం, మనిషి ఆందోళనకు లోను కావటం, నువ్వు చేయాలనుకునేటువంటి పని చేయకపోవటమే. కనుక ప్రియులారా, మరణ భయం అనేటువంటిది ఈ ఆందోళన వల్ల అధికమవుతుంది. కనుక ఆందోళన వల్ల కలిగేటువంటి నష్టం ఏమిటయ్యా అంటే మనిషిలో మరణ భయం తీవ్రం. కొంతమంది మరొక విచిత్రం ఏమిటో తెలుసా? ఈ మరణ భయం కాదు, కొంతమంది మరణాన్నే ఆహ్వానిస్తారు, దాన్నే ఆత్మహత్య అన్నాం. ఆందోళనలో, భయంలో ఎంతోమంది మరణిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఒక రెండు రోజుల క్రితం నేను ఎక్కడో న్యూస్ పేపర్లో చదివాను. అదేమిటయ్యా అంటే, ఒక టీనేజ్ కుర్రోడు, చిన్న పిల్లోడు, తన తల్లిదండ్రులు తనకి హెయిర్ కటింగ్ తీసుకెళ్లారు, షాపుకు తీసుకెళ్ళి. అక్కడ తన హెయిర్ కటింగ్ అంటే జుట్టు కత్తిరించడంలో ఫ్యాషన్లు వచ్చినాయి కదా, తను అనుకున్న విధంగా నచ్చలేదని ఆత్మహత్య చేసుకున్నాడట. ఎంత విచారకరమైన విషయం చూడండి. అంటే జుట్టు ఈ తల మీద ఉండేటువంటి వెంట్రుకలు ఈరోజు కత్తిరిస్తే నాలుగు రోజులకు మళ్ళీ వస్తాయి. దాని కొరకే అంతవరకు వెళ్ళటం అంటే మనిషి ఆందోళన ఏం చేస్తుందో చూస్తాం. ఈరోజు చాలామంది నష్టాలను బట్టి, వ్యాపార నష్టాలను బట్టి, లేకపోతే ప్రేమించిన వారు దూరం అవటాన్ని బట్టి, ఇలా ఏవేవో కారణాలను బట్టి ఊరికే ఆత్మహత్య చేసుకునే వాళ్ళని మనం చూస్తున్నాం. పరీక్షల్లో ఫెయిల్ అయ్యారని, వ్యాపారంలో నష్టం వచ్చిందని, ఇలాగ పరువు పోయిందని, ఆర్థికంగా నష్టపోయామని, మోసపోయామని ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. దీని అంతటికీ గల కారణం ఏమిటో తెలుసా? ఆందోళన. ఆందోళన మనిషిలో మరణ భయం కలిగించటమే కాకుండా ఆందోళన మనిషిని మరణం వైపు కూడా నడిపిస్తుంది. ఈరోజు ప్రభు నీ జీవితంలో ఆందోళన ఉండకూడదు అని ఆజ్ఞ ఎందుకు ఇచ్చారు కదా? మీరు చింతించకుడి అని ఆజ్ఞగా ఇచ్చారు. ఈ చింతించకుండా ఉండాలి అని అన్నట్లయితే ఈరోజు ప్రభు మాట ఆలకించాలి. నీలో ఆందోళన బట్టి ప్రమాదం జరుగుతుంది, అరా అనారోగ్యానికి లోనవుతున్నావు, మరణ భయం కలుగుతుంది, కొంతమంది మరణిస్తున్నారు. కనుక ప్రియులరా, ఈ విధంగా మనిషి జీవితంలో ఆందోళన కలిగించే నష్టాన్ని మనం చూసాం. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే మనిషి ఆందోళన అనేటువంటిది తన యొక్క మనస్సును, తలంపుల్ని కూడా శాశ్వత నిత్యరాజ్యము నుంచి దూరం చేసేటువంటిది. మనం సాధారణంగా ఎవరైనా ఆందోళన పడేటటువంటి వారి దగ్గరికి వెళ్ళి అనుకుందాం, మనమే అనుకుందాం, ఎవరికైనా తీవ్ర నష్టం జరిగింది, బాధపడకయా, పరలోకంలో ఇంతకంటే అధికమైన ఆశీర్వాదాలు నీకు వస్తాయి అని చెప్పారనుకోండి, ఆ సదరు వ్యక్తి చాలా కోప్పడతాడు ఖచ్చితంగా. ఎప్పుడో పరలోకం అంటాం ఏమిటి, ఇక్కడ జరిగే నష్టం గురించి ఆలోచిస్తే అంటే మనిషి ఆలోచన ఎంతవరకు పనిచేస్తుందో మీకు అర్థమవుతుందా? మనిషి ఆలోచన పనిచేసేటువంటి తీరేమిటయ్యా అంటే అంతవరకే ఇప్పుడున్నటువంటి పరిస్థితి. అంటే మీరు పరసంబంధమైన వ్యక్తులు గనక, మీ పౌరస్థితి పరలోకంలో ఉంది గనక భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టకండి అయ్యా, పరలోక విషయంలోనే దృష్టి పెట్టారు పెట్టమని వాక్యం ద్వారా సెలవిచ్చారు. మరి ఎంతమంది మనం పెట్టగలుగుతున్నాం? అలా పెట్టలేకపోతున్నామంటే ఆందోళన కదా. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఇంతవరకే. ఈరోజు వస్త్రం లేకపోతే నేనేమైపోతాను, ఈరోజు ఆహారం లేకపోతే నేనేమైపోతాను, ఈరోజు నా ఉద్యోగం లేకపోతే, ఇదిగో నన్ను ప్రేమించిన వాళ్ళు నాతో మాట్లాడకపోతే ఏమైపోతాను. మంచిదే ఆందోళన, కానీ అసలు నీకు నిత్యరాజ్యం దూరం అయిపోతే, పరలోకం నుంచి దూరం అయిపోయి ఆ ఆ నరకంలో పడిపోతే ఏమైపోతానన్న ఆందోళన ఎవరికైనా ఉందా? దాని గురించి ఆందోళన లేకుండా చేసేదే భూ సంబంధమైన ఆందోళన. ఈరోజు మనిషి భూ సంబంధమైనటువంటి ఆందోళనలో పడి అసలు విచారించవలసిన విషయము, ఎదురు చూడవలసిన విషయము, సిద్ధపడవలసిన విషయాలు వాటి గురించి ఆలోచించట్లేదు. ఈరోజు మనిషి పద్ధతి ఎలా ఉంటుందంటే, నేను ఆందోళనలో ఉన్నాను, ఈ ఆందోళన అధిగమించటానికి నేను ఏం చేయాలి? కొంతమంది మద్యపానాన్ని ఆశ్రయించారు, కొంతమంది మత్తును ఆశ్రయించారు, కొంతమంది పాపాన్ని, కొంతమంది జోదాన్ని, కొంతమంది మరొకటి, ఏదో ఒక విధంగా ఈ ఈ యొక్క ఆందోళనను నేను అధిగమించాలి. దాన్ని స్ట్రెస్ మేనేజ్మెంట్ అన్నారు. నా స్ట్రెస్ పోవాలి అంటే ఏం చేయాలి అని అంటే, ఒత్తిడి పోవాలంటే ఏం చేయాలి అని అంటే, ఇదిగో పలానా మార్గంకి వెళ్ళాలి. అసలు నీకు ఎందుకు ఒత్తిడి వచ్చింది, దాని కొరకు నువ్వు ఎందుకు ఒత్తిడి పడుతున్నావు, ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఈరోజు పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీలు, ఆ ఇంటర్నేషనల్ కంపెనీల్లో చాలామంది వారి ఉద్యోగస్తులకి వారాంతపు సెలవులు ఇస్తారు. వారాంతపు సెలవుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ వారాంతం అంటే వీకెండ్ అంటారు కదా, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ రోజుల్లో మరి రెండు రోజుల్లో ఒక్కరోజే ఇచ్చి వాళ్ళు కొన్ని రకాలైనటువంటి క్లబ్స్ లేకపోతే కొన్ని రకాలైనటువంటి పబ్స్ నిర్వర్తిస్తూ ఉంటారు. స్వతహాగా కంపెనీయే వాటికి పే చేసి, ఇదిగో మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి తాగినంత తాగండి, డ్యాన్సులు వేయండి, విచ్చలవిడిగా జీవించండి. కారణం ఏమిటో తెలుసా? మరలా మీరు సోమవారం వచ్చేసరికి మీ శరీరంలో ఉన్న ఒత్తిడి అంతా తొలగిపోయి మీరు ఫ్రెష్గా రావాలి, మరలా మీరు పనిచేయాలి. అందుకొరకు ఏ వ్యసనాలు ఉన్నాయో, ఏ విధమైన తప్పుడు క్రియలు ఉన్నాయో వాటన్నిటికి కూడా కంపెనీయే వ్యయపరిచి వాటిని ప్రోత్సహించటం అనేది మనం చూస్తున్నాం. కారణం ఏమిటంటే వారిలో ఒత్తిడి తగ్గించాలని. అసలు కారణం ఏమిటంటే ఒత్తిడి ఎందుకు వస్తుందని ఎప్పుడైనా ఆలోచించావా? ప్రతి మనిషి కూడా ఈరోజు లోకంలో ఒత్తిడి వస్తే ఆ ఒత్తిడిని ఎలా అధిగమించాలని ప్రతివారు ఆలోచిస్తున్నారు. కానీ అసలు జీవగ్రంథం చెప్పేది ఏమిటంటే, నీలో అసలు ఒత్తిడే ఎందుకు రావాలి? ఒత్తిడి రావటానికి, ఆందోళన రావటానికి గల కారణమేముంది? ఈరోజు చాలామంది సైకాలజిస్టులు పనిచేస్తున్నారు. రకరకాలైనటువంటి ఔషధాలు వచ్చాయి, రకరకాలైనటువంటి మెడిష మెడిటేషన్స్ వచ్చాయి, రకరకాల ఎక్సర్సైజ్లు చేయమని చెప్తున్నారు. ఉదయం లేచి వేడి నీళ్ళు తాగమని చెప్తున్నారు, ఉదయం లేచి పరిగెట్టమని చెప్తున్నారు, నడవమని చెప్తున్నారు, ఇంకొకటి ఏదో చెప్తున్నారు. నిజమే, నీలో ఒత్తిడి వచ్చాక ఒత్తిడిని అధిగమించటానికి ఏం చేయాలో లోకం వెతుకుతాం అనేది మనం చూస్తున్నాం. నీకు నచ్చిన వారితో మాట్లాడండి, నచ్చిన ప్రదేశాలకు వెళ్ళండి, సంతోషంగా ఉండండి, ఇలాగ ఎన్నో మనం చూస్తాం. కానీ ఎప్పుడైనా అసలు ఒత్తిడి ఎందుకు వస్తుందని ఆలోచన చేశారా? ఈరోజు జీవగ్రంథం చెప్తుంది, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మీరు ఆలోచిస్తున్నారేమో. నువ్వు దృష్టి పెట్టవలసిన విషయాల్లో దృష్టి పెట్టకపోతే, అపోస్తుడైన పౌలు గారు అంటారు కదా, అల్పకాలముండి చులకన శ్రమలు, నిమిషమాత్రముండి చులకన శ్రమలు అన్నారు. ఈ శ్రమలు ఎలాంటివంటే చులకన శ్రమలు. ఎందుకనంటే ఒక వ్యక్తి ఆత్మీయంగా ఆలోచిస్తే, ఒక వ్యక్తి దీపం వెలిగించినప్పుడు, క్యాండిల్ వెలిగించినప్పుడు ఆ క్యాండిల్కి వేలు కాస్త కాలింది అనుకుందాం, నొప్పిగా ఉంటుందా ఉండదా? లేదు, ఒక పెద్ద అగ్నిగుండంలాగా ఉంది, షద్రకు మేషాకు అబేద్నెగో, అందులో తీసుకెళ్లి పడేశారు. రెండు నొప్పులు ఒకటేనంటారా? కాదు కదా, దానికంటే ఇది చాలా తక్కువ, అవునా కాదా చెప్పండి. ఇప్పుడు మానవ జీవితం అనేది తీర్పు తర్వాత నీవు ఇక్కడ ఉండేటువంటి క్యాండిల్ లైట్ కాలినటువంటి చిన్న చిన్న గాయాలకే నువ్వు బాధపడితే, రేపన్న రోజు దేవునికి అవిధేయుడిగా ఉండి తీర్పులో ప్రవేశించి ఆ ఆ నరకంలో పడిపోతే అది ఎంత భయంకరమైన విషయం. ఆ ఆ వ్యత్యాసాన్ని నువ్వు పోల్చుకుంటే ఈనాడు ఉన్నటువంటి ఈ క్యాండిల్ లైట్ కాలినటువంటి చిన్న చిన్న గాయాలకు నువ్వు ఆందోళన పడవు. ఎందుకనంటే వీటిని చులకన శ్రమగా చూస్తావు. కానీ మనిషి ఈ చిన్న చిన్న విషయాల్ని చూస్తున్నాడు. మనిషి ఆలోచన ఆలోచన సరిగా లేదు. ఈరోజు మనిషి ఉదాహరణకు చూస్తే ఈ ఫ్యాషన్ ప్రపంచంలో జుట్టు ఊడిపోతే ఏం చేయాలి, ముఖం మీద మడతలు పెడితే ఏం చేయాలి, రంగు మారిపోతే ఏం చేయాలి, గోళ్ళు పెరగకపోతే ఏం చేయాలి, పొట్టొస్తే ఏం చేయాలి, ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తున్నాడు. అసలు ఈ శరీరంలో ఉండేటువంటి ఆ శరీరంలో అవయవాలన్నీ పాడై మరణం అయిపోతే, ఈ శరీరం మంటికి మరచబడితే ఏముంటుందో చెప్పండి. ఈరోజు మనిషి దాని గురించి ఎంతవరకు ఆలోచన చేస్తున్నాడు? పై పై మెరుగుల లోకం, తాత్కాలికమైన ఆనందాలు, అప్పటికప్పుడే. అది లేకపోతే ఆందోళన పడటం, అది లేకపోతే ఆందోళన పడటం. ఈరోజు చాలామంది యవనస్తులు మనం చూస్తూ ఉన్నాం, యూట్యూబ్ వగైరా వగైరా తీవ్రమైనటువంటి ఎక్సర్సైజులు చేసి, స్థాయికి మించిన ఎక్సర్సైజులు చేసి గుండెపోటుతో మరణించిన వారిని ఎంతోమంది చూస్తున్నాం. వాళ్ళ ఉద్దేశం ఏమిటి చెప్పండి? వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వారు ఎప్పటికీ నాజూకుగా ఉండాలని వారు చేస్తున్న ప్రయత్నంలో ప్రాణాలే కోల్పోతున్నారు. అంటే తాత్కాలికమైన వాటి కొరకు ఆందోళన చెందటం. ఈరోజు ఒక వ్యక్తి పొట్టొచ్చింది, ఓకే, యాభై ఏళ్ళు దాటింది, అరవై ఏళ్ళు దాటింది, పొట్ట రాకపోతే ఏమవుతుందండి? వస్తుంది కదా. దాని గురించి ఎందుకు ఆందోళన పడటం? అది తగ్గించుకోవాలనేటువంటి ప్రయత్నాల్లో ఇరవై ఏళ్ల కుర్రోడు పరిగెట్టినట్టు పరిగెట్టి గుండె ఆగిపోయి ప్రాణం పోయే కంటే శరీర మార్పును ఆహ్వానించటంలో తప్పే ఉంది. ఉన్న కాడకు ఉంటుంది దేవుడిచ్చిన కాడికి. ఎవరు కూడా చింతించటం వలన మీ ఎత్తు మురుడు ఎత్తు చేసుకోలేరు. దానివల్ల మీరు ఆందోళన పడవలసిన విషయం లేదు. దాని కొరకు కూడా ఆందోళన పడి శాశ్వత రాజ్య సభ్యులము, పరలోక సభ్యులు అని మర్చిపోతున్నాం. అవునా కదా చెప్పండి? ఈరోజు మనిషి ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందమా మంచిదే. ఈరోజు ఒక పూట ఆకలి కొరకు నువ్వు ఆందోళన పడితే ఆ పూటతో ఆకలి తింటే మరలా పూట ఆకలేదా? ఖచ్చితంగా వేస్తుంది కదా. ఏశావు ఏశావు గారి గురించి చెప్తూ ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వం అమ్మివేసుకున్నటువంటి భ్రష్టుడైనటువంటి ఏశావు అన్నారు కదా. పూట కూటి కోసం ఆలోచించుకున్నాడు, కానీ జ్యేష్ఠత్వం అనేటువంటి శ్రేష్టమైన హక్కును వదిలేసుకున్నాడు. ఈరోజు చాలామంది ఆ విధంగానే ఈ పూట కూటి కోసం ఆ అప్పుడుకుండేటువంటి తాత్కాలికమైన ఆనందాలు, తాత్కాలికమైనటువంటి అవసరాలు, తాత్కాలికమైన పేరు కొరకు శాశ్వతమైనటువంటి స్థితిని కోల్పోతున్నామేమో. అందుకే సత్యమును అమ్మివేయక దానిని కొనియుంచుకోని వాక్యంలో చెప్పటం మనం చూస్తున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఆందోళన మనిషిని ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే ఆందోళన మనిషిని శాశ్వత రాజ్యపు దృష్టిని తొలగిస్తుంది. ఎందుకనంటే మనిషి ఉదయం లేచినప్పటి నుంచి ఒకే పని మీద ఉంటున్నాడు. ఏ పని మీద ఉంటున్నాడయ్యా అని అంటే ఉద్యోగం చేస్తాడు, సంపాదించుకుంటాడు, ఆహారం ఏ విధంగా తినాలి, ఏ విధంగా సంతోషంగా ఉండాలి, ఇవన్నీ దేనికి సంబంధించినవి? ఇవన్నీ పరలోక రాజ్యానికి ఏమన్నా సంబంధించినవా? కాదు కదా, తాత్కాలికమైనవే. సరే, ఈ తాత్కాలికమైన విషయాల్లో, పరలోక సంబంధమైన విషయాల్లో నువ్వు ఆందోళన పడుతున్నావా? సమయాన్ని కేటాయిస్తున్నావా? ప్రార్థిస్తున్నావా? ఈరోజు సర్వసాధారణంగా ప్రతి క్రైస్తవుని నోట వినిపించే మాట ఏమిటంటే, ఇదిగో సమయం లేకపోవటాన్ని బట్టి ప్రార్థించలేకపోతున్నాను, సమయం లేకపోవటాన్ని బట్టి వాక్యం వినలేకపోతున్నాను, సమయం లేకపోవటాన్ని బట్టి దేవుని యొక్క సన్నిధికి రాలేకపోతున్నాను. ఇదే నీ మాట అయితే మరి సమయం అంతా ఏం చేస్తున్నావు అంటే, సమయము ఆహారం కోసం, సమయము ధనం కోసం, సమయము పానీయం కోసం, సమయము సంతోషం కోసం ఖర్చు పెడుతున్నావు. సంతోషమే. ఇవేమైనా కూడా శాశ్వతమైనవా అంటే ఆహారము, వస్త్రము ఇలాంటి ఇలాంటి వాటి కోసమే, తాత్కాలికమైన వాటి కోసమే నీ సమయాన్ని గనక నువ్వు కేటాయించినట్లయితే నువ్వేం కోల్పోతున్నావో తెలుసా? అందుకని ఆందోళన, చిన్న చిన్న విషయాలు ఆందోళన ఏం చేస్తుందయ్యా అంటే దేవుని చిత్తాన్ని మర్చిపోయేలాగా, పరలోకాన్ని మర్చిపోయేలాగా, మనం ఎవరై ఉన్నామో, దేవుని బిడ్డలై ఉన్నామేమో, మన రక్షణ ఏమిటో, మన పిలుపు ఏమిటో, మన సంకల్పం ఏమిటో మర్చిపోతున్నాం. మనం మర్చిపోయి మనిషి లోకంలో పరిగెడుతున్నాడు, లోకంలో పరిగెట్టడానికే ప్రయత్నిస్తున్నాడు. అమ్మో ఇది ఇది కోల్పోతే నేను బ్రతకలేనేమో, ఇది కావాలేమో అని. కానీ నువ్వేం కోల్పోతున్నావో, ఏది పట్టుకోవాలో నీకు తెలుసా? ఈరోజు దేవుని చిత్తాన్ని ఎరిగినటువంటి వారుగా ఆందోళన జరిగించేటువంటి నష్టాలు ఏమిటో తెలుసుకుందాం, వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, మరి రేపటి దినాన్ని పాఠాన్ని కొనసాగిస్తాను, శ్రద్ధగా వినండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ప్రియులారా, ముఖ్యంగా వాక్యాన్ని విని ఆత్మీయంగా బలపడండి. విన్నటువంటి వాక్యము మీ హృదయాలకు తాకినట్లయితే దయచేసి వాక్యాన్ని అనేక మందికి పంపించి దేవుని పనిలో భాగస్థులు అవ్వాలని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. కృపగలిగిన దేవ, విన్నటువంటి వర్తమానాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. మా హృదయంలో తలపోసుకుని ఆత్మీయంగా బలపడటానికి కృప దయచేయండి. అయ్యా, ఇదిగో నాయనా, మేము ఏ రీతిగా ఈ లోకంలో ఆందోళన లేకుండా జీవించాలో వాక్యరీతిగా మాకు బోధిస్తూ పరలోకపు మర్మాలు తెలియపరుస్తున్నందుకు మీకు మహిమ చెల్లిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను దీవించండి. ముఖ్యంగా వాక్యమైన బిడ్డలో బలహీనులు, ఆర్థిక సమస్యలు నాయనా, మరి కుటుంబ సమస్యలు, అనారోగ్యము, అలాగే రక్షణ లేని వారు ప్రతి వారిని నాయన మీ కృపచేత విమోచించి సంతోషకరమైన దినాల వెంబడి నడిపించమని, మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.